నమస్తే, Ammamma Garden స్వాగతం అండి. ఈరోజు నేను ఇవి కనకాంబరాలు కట్ చేసి గ్లాసుల్లో ఎంత బాగా రూట్స్ వచ్చినాయో నేను చూపిస్తాను. ఇది పింక్ కలర్ కనకాంబరాలండి. ఇగో ఇట్లా చక్కగా కట్ చేసుకోవాలి. కట్ చేసి నేను గ్లాసుల్లో నాటాను. పింకే కాదండి, ఎల్లో, రెడ్డు అన్నీ నాటాను. చాలా బాగా వచ్చినాయి, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగో ఎల్లో కలర్ చూడండి అండి, కొమ్మలు పెట్టాను, ఎంత బాగా వచ్చినాయో. ఇదేమో రెడ్ అండి, అంటే డార్క్ ఆరెంజ్. ఇది చాలా నిండు రంగు అండి. ఇది గుంటూరు నుంచి మా ఫ్రెండ్ తెచ్చిచ్చిందని చెప్పాను కదా అప్పుడు వీడియోలో. ఇవ్వండి, వీటికి చక్కగా విత్తనాలు రెడీ అవుతాయి. కానీ ఈ ఎల్లోకి మాత్రం విత్తనాలు రావండి. మళ్ళీనేమో ఇవి పింకు, ఈ గ్లాసుల్లో మొత్తం పింక్ అండి, ఇవన్నీ కూడా పింకు. ఇంకొక నెల అయితే ఇంకా చాలా బాగా పెరుగుతాయండి. ఈ గ్లాసులోనే చక్కగా ఇట్లా వచ్చింది చూడండి. ఇక రూట్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి రూట్స్. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయి రూట్స్. ఇది పింక్ కలర్ అండి. ఇప్పుడు ఈ పింక్ కలర్ అని నాటుతాను, మీకు ఇవి కూడా రూట్స్ చూపిస్తాను. ఇవి కూడా గ్లాసుల్లో పెడతానండి. ఎల్లో అను ఈ రెడ్ రెండు 1 మంత్ తర్వాత మీరు ఎవరైనా బుక్ చేసుకుంటే పంపిస్తానండి నేను. అంటే విత్తనాలు పంపిస్తుంటే అవి ఒక్కోసారి మొలుస్తాయి, మొలవు కదండి. విత్తనాలు కూడా రెడీ కావట్లేదు, పొట్లిపోయినట్లు అయిపోతున్నాయండి విత్తనాలన్నీ, కావట్లేదు. అందుకని నేను ఇట్లా కొమ్మలు పెడుతున్నాను. మీకు చాలామంది పింక్ పింక్ అని అడుగుతున్నారండి. ఈ పింక్ మీకు నర్సరీలో ఇది ఉండదండి. ఈ ఎల్లో దొరికిద్ది, ఇది కూడా నర్సరీలో దొరకదు, ఆ పింక్ కూడా దొరకదండి. ఇంతవరకు అయితే నాకు ఎక్కడా కనపడలేదు ఈ పింకు. ఈ వెరైటీ నర్సరీలో ఎక్కడ చూడలేదు నేను. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చినాయో రూట్స్. అంటే ఎట్లయినా ఈ కొమ్మలకి వస్తాయండి రూట్స్. గ్లాసుల్లో కూడా వచ్చినాయి చూపిస్తాను. ఇవన్నీ నేను తీసేసి ఇప్పుడు నేను నాటుతానండి గ్లాసుల్లో. ఇగో చూడండి, ఇగో ఈ గ్లాసులో చూడండి ఇట్లుంది కదండి. ఈ కంకులు కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అప్పుడు నాటుకోవాలి. ఇదిగో ఇట్లా ఈ గ్లాసులో కోకోపీట్లో చక్కగా రూట్స్ వస్తాయండి. ఈ గ్లాస్కి ఇట్లా హోల్ పెట్టుకోవాలండి. ఈ గ్లాసు చక్కగా చక్కగా మనకు ఉపయోగపడిద్దండి. ఇగో ఇట్లా వాటర్ పోసైనా పెట్టుకోవచ్చు, తర్వాత అయినా కానీ వాటరు చక్కగా ఇట్లా కారిపోవాలండి.
ఇట్లా నాటుకోవాలి. ఈ నీళ్లు మనం పోసినట్టు ఇట్లా పోవాలి. తర్వాత నాటుకోవటం ఎట్లా అంటే మీరు చక్కగా ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా ఉంటుంది కదా, ఈ రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా చక్కగా ఇట్లా కట్ చేయాలండి. కట్ చేసి తీసుకొని ఇది కుండీలో నాటుకోవాలి. రూట్స్ చూడండి ఎట్లా వచ్చినాయో. ఇది నాటేసుకోవాలి. నేను తర్వాత పాట్లో నాటుకుంటాను. 6 ఇంచెస్ పాట్లో నాటుకోవచ్చండి. ఇట్లా హోల్స్ ఉన్న పాట్లో నాటుకోవాలా చక్కగా, అప్పుడు మంచిగా పెరిగిద్దండి. బాగా పెరిగినాక కాస్త 2 నెలలు అట్లా 3 నెలలు ఉంచొచ్చండి. దీంట్లోనే పూలు పూస్తాయి. మట్టిలో కొంచెం వర్మి కంపోస్టు మన పశువుల ఎరువైనా సరే వేసి నాటుకోవచ్చండి. ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఇది మట్టి అండి. మట్టిలో కొంచెం కంపోస్ట్ కలిపాను. పింక్ కలర్ చాలా బాగుంటాయండి. పూలు కూడా చాలా పూస్తాయి ఇవి. విత్తనాలు మొదట్లో చక్కగా అయినాయి విత్తనాలు, మరి ఎందుకో ఇప్పుడు విత్తనాలు అంత బాగా రావటం లేదు. ఇట్లా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇట్లా వాటర్ ఇచ్చుకోవాలి. వర్మి కంపోస్ట్లో మనం కొమ్మలు నాటినప్పుడు రోజు నీళ్ళు పోయొద్దండి. ఇది 10 రోజులకు ఒకసారి పోసినా సరిపోయిద్ది. ఇవి వీటిల్లో రోజు వాటర్ ఇవ్వద్దు మనం. ఇది కోకోపీట్ కదా, కొబ్బరి పీసు తడి ఉంటుంది చక్కగా. మీరు 10 రోజులకు ఒకసారి అయినా వాటర్ కొంచెం ఇస్తే సరిపోయిద్ది. నెల రోజులకి మంచిగా చక్కగా ఇట్లా రూట్స్ వస్తాయండి. ఇదిగో చూడండి ఎట్లొచ్చినాయో చూడండి ఇక్కడ. 1 మంత్ తర్వాత మీరు కట్ చేసుకొని కుండీలో నాటుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఒక నెల అయితే కాస్త పెద్దగా అవుతాయి మొక్కలు. అప్పుడు నేను ఎవరికైనా పంపించగలుగుతాను. నేను పింకు, ఎల్లో, రెడ్ కొన్ని ఉన్నాయి, అవి పంపిస్తాను ఎవరికన్నా. చూశారు కదండి వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండి, ఒక లైక్ ఇవ్వండి. మరి ఉంటానండి, బాయ్ అండి.
We've been waiting for so long. We've been waiting for this time to.